హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. నా పేరు శారద. ఈరోజు నేను నా ఫస్ట్ వీడియోతో నేను మీ ముందుకి వస్తున్నానండి. పొద్దున్నే స్నానం చేసి మొదటగా నేను తులసమ్మ దగ్గరకు వచ్చి కొన్ని ఆకులను అయితే తీసుకుంటున్నాను. ఇవి తరచుగా జలుబు దగ్గు వస్తుంటాయి కదా, వాటి కోసం నేను మా పిల్లలకి కషాయం చేయడానికి తీసుకుంటున్నాను కొన్ని తులసి ఆకులు. అలాగే ఇది వచ్చేసి సబ్జా ఆకులు చెట్టు. సబ్జా ఆకుల్ని కూడా కొన్ని తీసుకుంటున్నాను. ఆల్రెడీ నేను ఇంతకుముందు తీసుకున్నాను కాబట్టి దీని మీద ఆకులు అనేవి ఎక్కువగా లేవు. ఈ చెట్టు చిన్నగా ఉంది, దీని మీద కొన్ని గింజలు అయితే వచ్చాయి. ఇలా ఈ రెండు ఆకుల్ని నేను తీసుకుంటున్నానండి. ఇవి మా ఇంటి బయట గార్డెన్లో ఉంటాయన్నమాట. ఈ రెండు ఆకుల్ని తీసుకొని క్లీన్గా కడిగి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ కొన్ని చెట్లను కూడా పెట్టుకున్నాము. పూల మొక్కలు, శంఖం పూలు, ఇంకా వంకాయ చెట్లు కూడా ఉన్నాయి. ఇంట్లోకి వచ్చిన తర్వాత ఈ రెండు ఆకుల్ని కడిగి ఇలా ఒక ప్లేట్లో తీసుకుంటున్నానండి. ఈ కషాయం అనేది బాగా పనిచేస్తుంది. ఎంత గట్టిగా ఉన్నా మన ఛాతీలో పేరుకుపోయిన తెమ్మడైనా సరే ఈ కషాయం తాగడం వలన కరిగి బయటికి వచ్చేస్తుందండి. ఇది నేను వీడియోలో చూపించలేదు, ఎందుకంటే కొంతమంది గలీజ్గా అనుకుంటారనేసి నేను అది తెమ్మడ కరిగి బయటికి వచ్చింది చూపించలేదు. ఇక్కడ రెండు ఆకులతో పాటు ఒక 4-5 తమలపాకు ఆకుల్ని కూడా కట్ చేసి ఒక చిన్న ఇలా గుండీలో వేసుకుంటున్నాను. ఆ తర్వాత నేను ఇందులో ఈ మూడు ఆకుల్ని వేసేసి ఇందులో కొద్దిగా ఒక గ్లాస్ అంతా వాటర్ వేస్తున్నాను. పెద్ద గ్లాస్ అంతా వాటర్ వేసుకొని దీనిని స్టవ్ మీద పెట్టుకుంటున్నానండి. ఆ తర్వాత ఇక్కడ మా పిల్లలు చూస్తున్నారు కదా, మా పెద్ద బాబు వచ్చేసి ఇక్కడ చెక్కల్ని దంచుతుంటే నాకు కూడా కావాలి అనేసి చెక్కని తీసుకొని నోట్లో పెట్టుకుంటున్నాడు. వీడు చెక్కలు ఎక్కువగా తింటాడు. వాడితో పాటు ఈ చిన్న బాబు కూడా చెక్కల్ని తీసుకుంటున్నాడు. ఇద్దరు కలిసి బాగా సతాయిస్తారు పొద్దు పొద్దున్నే. కొంచెం వీడియో తీసేటప్పుడు నాకు ఇబ్బందిగానే ఉంటుంది, కాకపోతే ఇద్దరిని చూసుకొని నేను ఈ వీడియో తీస్తున్నాను. ఇద్దరికి ఇచ్చేసిన తర్వాత ఇక్కడ ప్లేట్లో చూపిస్తున్నాను కదా, ఒక 3 ఇలాచీలు, ఒక 2 దాల్చిన చెక్క, ఒక 3 4 5 లవంగాలు, కొద్దిగా మిరియాలు, వీటన్నిటిని తీసి ఒక గ్లాస్లోకి వేసుకొని కొంచెం రవ్వలాగా వచ్చేలాగా దంచుకోవాలి. కచ్చపచ్చగా దంచుకొని తర్వాత నేను ముందుగా రెడీ చేస్తున్న కషాయంలోకి దీనిని వేసుకోవాలి. వేసిన తర్వాత ఒక 10 నిమిషాల పాటు మరగనివ్వాలి. పెట్టిన నీళ్ళు అనేవి సగానికి మరిగేంత వరకు. ఇక్కడ నేను ఇంకో సైడు ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్న రవ్వతో ఇడ్లీలని చేస్తున్నాను. చాలా బాగా వచ్చాయి ఇడ్లీలు అనేవి. ఇంకోవైపు పల్లీల కోసం ఇలా వేయించి పెట్టుకున్నాను. ఇప్పుడు నేను దీనిని మిక్సీలోకి వేసుకొని చట్నీకి ప్రిపేర్ చేస్తున్నాను.
ఆ తర్వాత ఇందులో కొద్దిగా తాలింపుని వేసుకుని చట్నీని పక్కకు పెట్టేసి ఆ తర్వాత నేను ఇడ్లీలని తీసి మా పిల్లలకి పెడుతున్నానండి. ఇక్కడ చూసారు కదా, మనకి ఇంట్లోనే బియ్యంతో నేను తయారు చేసుకున్న రవ్వతో ఇడ్లీలని చేశాను. చాలా బాగా వచ్చాయి. మనం బయట కొన్న రవ్వతో ఎలా వస్తాయో సేమ్ అలానే వచ్చాయి ఇడ్లీలు అనేవి. ఇక్కడ నేను ఒకటి చూపిస్తాను చూడండి, ఇలా మెత్తగా ఉంది. అండ్ ఇక్కడ మనకి పలగొట్టి కూడా చూపిస్తాను చూడండి, లోపల కూడా బాగానే ఉంది మెత్తగా, అండ్ టేస్ట్ కూడా బాగానే ఉంది. ఇలా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు రవ్వని. ఆ తర్వాత ఇందులో కొద్దిగా చట్నీని వేసి పక్కకు పెట్టేస్తున్నాను పిల్లల కోసం టిఫిన్కి రెడీగా. ఆ తర్వాత నేను స్టవ్ మీద దోశ పెనంని పెట్టుకుని ఇలా నేను దోశల్ని కూడా ముందుగానే వేసి పెట్టుకుంటున్నాను. ఇక్కడ నేను ఇది కూడా 4 కప్పుల బియ్యంకి 1 కప్పు మినపప్పుతో చేసిన దోశలు ఇవి. ఇక్కడ నేను చేసి చూపిస్తున్నాను చూడండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అండ్ దోశలు అనేవి మనకి క్రిస్పీగా వస్తాయి, మెత్తగా కూడా వస్తాయి. ఇక్కడ నేను ఈ దోశ టేస్టీగా రావడానికి లోపల కొన్ని ఐటమ్స్ వేసాను. అవి మనం ఇంట్లో వాడే వస్తువులే. ఇక్కడ బిర్యానీ ఆకులు కూడా నేను ఈ దోశ పిండిలో వేయడం జరిగింది. ఇలా వేసుకుంటే మనకి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా దోశ వేసుకున్నాక మనం పైనకించి ఆయిల్ని వేసుకొని ఒకవైపు బాగా వేగిన తర్వాత దీనిని ఇంకోవైపు టర్న్ చేయనవసరం లేదు, ఇలా ఒకవైపు వేగితే సరిపోతుంది. ఆ తర్వాత దీనిని తీసి ప్లేట్లో సర్వ్ చేసుకోవడమే. చూసారు కదా ఎంత బాగా కాలిందో, మనకి హోటల్లో అయితే ఎలా ఉంటుందో సేమ్ అలానే క్రిస్పీగా టేస్టీగా చాలా బాగుంటుంది దోశ. ఇక్కడ మనకి కావాలంటే మెత్తగా చేసుకోవచ్చు, క్రిస్పీగా చేసుకోవచ్చు. ఇక్కడ చూసారు కదా ఎంత మెత్తగా స్పాంజీగా వచ్చిందో దోశలు అనేవి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. నేను నెక్స్ట్ వీడియోలో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. పిండి ఎలా కలపాలి, ఎలా మనం లోపల ఏమేమి వేయాలి అనేవి నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇక్కడ మనకి కషాయం అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను ఈ కషాయంని స్టవ్ ఆఫ్ చేసేసి వడకట్టేసుకొని గ్లాస్లో వేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇది పచ్చజొన్నలతో చేసిన జొన్న జావ అనమాట. ఇదైతే మేము డైలీ చేసుకొని తింటాము. చాలా హెల్త్కి మంచిది. షుగర్, బీపీ ఉన్న వాళ్ళు దీనిని డైలీ తాగితే బీపీ షుగర్ అనేది కంట్రోల్లోకి వచ్చేస్తుంది. ఆ తర్వాత నేను ఈ కషాయంని ప్రిపేర్ చేసిన తర్వాత గ్లాసులోకి వేసుకుంటున్నాను. ఇది మీరు కూడా తప్పకుండా చేసి తాగండి. ఎందుకంటే ఇది నేను మా పిల్లలకి, మా తాతయ్యకి పెట్టిన తర్వాత ఎంత బాగా పనిచేసిందంటే, మా తాతయ్యకి ఛాతీలో ఎంతగా పేరుకుపోయిన తెంబడా అయినా కూడా కరిగి బయటికి వచ్చేస్తుంది. ఇదైతే చాలా బాగా పనిచేస్తుంది. అండ్ నేను ఇలా పనిచేస్తుందని అనుకోలేదు. చాలా అంటే చాలా బాగా పనిచేస్తుందండి.
ఈ కషాయం అయితే మా పిల్లలకి ఎన్ని సిరప్లు వేసినా కూడా తగ్గలేదు జలుబు దగ్గు అనేది. ఇది వేసిన తర్వాత చాలా మటుకి తక్కువైపోయింది. ఇది అది కూడా ఒక వారం లోపలనే. ఇది మా పిల్లలకి అలాగే మా తాతయ్యకి కూడా వేశాను. చాలా అంటే చాలా బాగా పనిచేసింది. ఇందులో మీరు కావాలంటే కొద్దిగా తేనె కూడా వేసుకోవచ్చు. ఎక్కువగా చేదు ఏమి ఉండదు, కొంచెం వగరు అనిపిస్తుంది అంతే. ఇలా చేసి తాగితే సరిపోతుంది. ఒక వారంలో మనకి జలుబు దగ్గు అనేది తగ్గిపోతుంది. మా తాతయ్యకైతే గడ్డలు గడ్డలు చాలా చిక్కగా వచ్చింది తెమ్మడ అనేది. అది నేను వీడియో చూపిస్తే మళ్ళీ గలీజ్గా ఉంటుందనేసి చూపించలేదండి. చాలా అంటే చాలా బాగా పనిచేసింది. మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి ఫ్రెండ్స్. అండ్ ఇక్కడ నేను మార్నింగ్ టైంలో పూజ చేసిన వీడియో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇలా నేను కలశంలో కొన్ని అక్షింతలు, పసుపు, కుంకుమ, గంధం అవన్నీ వేసి పూలు వేసి నేను ఈశాన్య మూలలో పెట్టుకుంటున్నాను. ఇక్కడ ప్రసాదం కోసం లడ్డూలు అలాగే గోధుమ పిండితో చేసుకున్న నేను అరిసెల్ని ప్రసాదంగా పెట్టుకుంటున్నాను. ఇలా నేను మార్నింగ్ టైంలో పూజని చేసుకున్నాక ఇలా ఒక ఈశాన్య మూలలో చెక్కను పెట్టేసి ఆ తర్వాత దానిపైన ఇలా చిన్నగా ముగ్గు వేసేసి పసుపు కుంకుమ వేసేసి ఆ తర్వాత నేను కలశం చెంబుని దీనిపైన పెట్టుకుంటున్నాను. ఇలా పెట్టుకుంటే మనకి ఇంట్లో ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా క్లియర్ అయిపోతాయి. అండ్ మా ఇంట్లో ప్రశాంతంగా ఉంటుంది. ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇది పచ్చ వంకాయలతో చేసుకున్న మధ్యాహ్నానికి గుత్తి వంకాయ కూర చాలా బాగా వచ్చింది టేస్ట్ అనేది. ఇది నా ఫస్ట్ వీడియో ఫ్రెండ్స్, చూసారు కదా. నచ్చితే లైక్, షేర్ అండ్ సపోర్ట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.